బీఆర్ఎస్ కారు గుర్తుకే. హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకులతోని సమావేశం అవడం జరుగుతున్నది. ముఖ్య ఉద్దేశం నిన్న బీఆర్ఎస్ భవన్లో, తెలంగాణ భవన్లో కూడా గౌరవ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారితో మా అందరికి కూడా నియోజకవర్గ స్థాయి, ఎంపీ నియోజకవర్గ స్థాయి వాళ్ళందరితో కూడా మీటింగ్ అవ్వడం జరిగింది. దాంట్లో ఈరోజు ఆల్రెడీ క్యాండిడేట్ ఎవరైనా డిక్లేర్ చేస్తుంటారు. బోయనపల్లి వినోద్ కుమార్ గారిని brs party పక్షాన ఎంపీ క్యాండిడేట్గా డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా brs party ఏది మొదలుపెట్టినా కానీ కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి శంఖారావం తీసుకుంటుంది కాబట్టి మొదటి సభ, ఎన్నికలకు సంబంధించిన మొదటి సభ ఏదైతుందో శంఖారాగం కరీంనగర్లో కదనబేరి 12వ తారీఖు ఎస్ఆర్ఆర్ గ్రౌండ్స్లో జరగబోతున్నది, సాయంత్రం 4 గంటంగా. కాబట్టి మొత్తం 1,00,000 మందితోని ఈ యొక్క మీటింగ్ చేయాలని చెప్పి ఒక ఉద్దేశం చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఆ యొక్క 12వ తారీఖు జరగబోయే బహిరంగ సభకు ఈరోజు ముఖ్య కార్యకర్తలతోని సన్నాహక సమావేశం చేసుకొని దీని అనంతరం రేపు, ఎల్లుండి, అవతల నుండి 3 రోజులు నియోజకవర్గ స్థాయిలో కూడా అన్ని మండలాల్లో కూడా మండల స్థాయి, అదేవిధంగా గ్రామ స్థాయి నాయకులు కార్యకర్తలతోని సమావేశమై చాలా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి వెళ్ళి కరీంనగర్ కదనబేరికి మేము బయలుదేరటానికి సమాయత్తం అవుతున్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మొదటి దానికి సంబంధించింది అదే వినోద్ కుమార్ గారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పడిన ఓట్లు లెక్క ఇస్తే దాదాపు 5,000 పైచీలకు ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి ఈ 7 నియోజకవర్గంలో కూడా అధికంగా రావడం జరిగింది. తప్పకుండా కరీంనగర్ ఎంపీ సీటు బీఆర్ఎస్ పార్టీకే దక్కుతుంది. బోయనపల్లి వినోద్ కుమార్ గారు ఘన విజయం సాధిస్తారని చెప్పి గట్టి నమ్మకంలో కూడా మేము ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
నేను పొద్దుటి నుంచి కూడా చాలామంది రైతులతోని చాలామందితో కూడా మాట్లాడుతున్నా. గతంలో తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి లెక్క ఉన్నప్పుడు మరి ఎన్నడూ కూడా పవర్ కట్ కానీ రైతులకు ఇబ్బంది జరగలేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు కట్ అవ్వడం, వోల్టేజ్ మళ్ళీ వెనకటి కాలం లెక్క లో వోల్టేజ్ రావడము, బావిలల్లో బోర్లల్లో మోటార్లు కాలిపోవడము, మళ్ళీ రీవైండింగ్కి తీసుకుపోవడము, మళ్ళీ బోర్లు బండ్లు అన్నీ కూడా నియోజకవర్గంలో కూడా తిరగడము, మళ్ళీ బోర్లు వేయడము, అది 6 ఇంచెస్ పోయి ఇప్పుడు 7.5 7.2 ఇంచెసా అంతేనా, 7.2 ఇంచెస్కి ఇప్పుడు బోర్లు వేయడం జరుగుతున్నది. ఈ విధంగా మళ్ళీ నీటి ఎద్దేవా మన నియోజకవర్గంలో కూడా ప్రారంభమైందని చాలామంది రైతులు చెప్పడం జరుగుతున్నది. మరి వేసిన పంట చేతికి రావాలంటే తగిన చర్య కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి, కరెంటు అనుకూలంగా రైతులకు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మేడిగడ్డలో ఉన్న రిపేర్స్ ఏవైతున్నాయో వెంటనే చేపట్టుకొని కనీసం వచ్చే వానాకాలం వరకైనా కానీ రైతు పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడి అక్కడి నుంచి మేడిగడ్డ నుంచి కూడా ఏ విధంగా అయితే ఎండాకాలం కూడా చెర్లని కలకలాడేదో ఇదివరకు తొలి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు, అదేవిధంగా మరి మీ యొక్క హయాంలో కూడా ఉండాలని చెప్పి మేమందరినీ కోరుతున్నాం. ప్రత్యేకంగా మన నియోజకవర్గానికి చాలా చురుకైన నాయకుడు మంత్రి లెక్క ఉన్నాడు కాబట్టి మరి వీరు ఇటువంటి పనులు చూసుకోవాలని చెప్పి, మరి మన ప్రాంతం మెట్టు ప్రాంతం, నీళ్ళు లేని ప్రాంతం, మొదటికెళ్ళి కూడా నీళ్ళ ఇబ్బంది ఉన్న ప్రాంతం, మరి ఇటువంటి ప్రాంతాన్ని ప్రత్యేకమైన శ్రద్ధతోని అన్ని చెరువులు కుంటలన్నీ కూడా మరి ఏ విధంగా అయితే ఇదివరకు ఉన్న వాటితోని మేము నింపేదో దాంతో భూగర్భ జలాలు పెరిగేది, దాంతో పంట కూడా బ్రహ్మాండంగా ఎండాకాలం ఎండకుండా వచ్చేది. ఆ విధంగా చూసుకోవాలని చెప్పి కూడా గౌరవ మంత్రి గారికి మేము విన్నపం చేస్తున్నాము నియోజకవర్గ తరఫు నుంచి రైతుల పక్షాన. మరి వెంటనే ఆ చర్యలు ఇక్కడ ప్రత్యేకంగా మీరు ఒక వారం రోజులు హుస్నాబాద్లో ఉండి మరి రైతు పక్షాన మీరు చూసుకోవాలని చెప్పి, ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఎంతో ఆశతో మిమ్మల్ని గెలిపించిండ్రు. మరి మీరు కనీసం ఒక వారం రోజులైనా ఇక్కడ ఉండి రైతు పక్షాన ఉంటే బాగుంటుందని చెప్పి మేము మీకు విన్నపం చేస్తున్నాం. ఈ కరెంటు కష్టాలు, నీళ్ళ కష్టాలు రెండు కూడా హుస్నాబాద్ నియోజకవర్గానికి దూరం చేయాలని చెప్పి కూడా కోరడం జరుగుతున్నది.